ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా వికారినామ సంవత్సరం ఉగాదిని పురస్కరించుకుని నవనాయకులు అయినటువంటి నవగ్రహాలు ఏ ఏ పదవుల్ని ఈ యొక్క సంవత్సరంలో పొందబోతున్నాయి అన్న అంశాల్ని తెలియజేస్తూ, తదుపరి ఈ యొక్క వికారినామ సంవత్సరంలో రాసులైనటువంటి ద్వాదశ రాసులు మేషరాశి మొదలుకొని మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతుంది అన్న అంశాలని కూలంకషంగా తెలియజేయబోతున్నానండి. ఇంతకుముందు సంవత్సరము హేవిలంబనామ సంవత్సరం గురించి మా యొక్క trisakti bhakti యూట్యూబ్ ఛానల్లో ఆడియో రూపంలో తెలియజేయడం జరిగింది. చాలా మంది ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క విషయాల్ని గ్రహించి నేను అమ్మవారి అనుగ్రహంతో చెప్పిన విధంగా అనుసరించడం జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నానండి. అయితే ఈ వికారినామ సంవత్సరము చైత్రమాసము అనగా ఇంగ్లీషు మాసాల్లో ఏప్రిల్ నెలలో ఆరవ తేదీ ప్రారంభం కాబోతుందండి. దీన్ని ఉగాదిగా మనము గొప్ప పండగగా పురస్కరించుకోబోతున్నాము. ఆనాడు మనమంతా కూడాను పంచాంగ శ్రవణం చేయడం అనేది ఆచరిస్తున్నామండి. ఇది ఎన్నో ఏళ్ల సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఒక విషయం. పంచ అంగములంటే ఈ పంచ అంగములలో వారము, తిథి, నక్షత్రము, కరణము, యోగము అనే అంశాలని పాటిస్తూ ఎవరైతే ముందుకు కొనసాగుతారో వారికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని వేద శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే పంచాంగ శ్రవణం చేయండి అంటారు. మన శరీరంలో ఉన్నటువంటి నవ నాడులు కూడాను స్పందించడం జరుగుతుంది ఈ శ్రవణం వలన. అది కూడాను సద్బ్రాహ్మణులు చేసినప్పుడు చేసి వినబడే ఆ పంచాంగ శ్రవణం అనేది అత్యుత్తమైన ఫలితాలను ఇస్తుంది. అంటే భూమి మీద నడయాడే దేవతలు అనబడే బ్రాహ్మణులు, సిద్ధాంతులు, పండితులు, గొప్ప జ్ఞానుల చేత మీరు గాని విన్నారంటే మీకున్నటువంటి పాపములన్నీ కూడా తొలగిపోయి ఒక విధమైనటువంటి ఉత్సాహముతో నూతన సంవత్సరంలోకి ప్రవేశించగలరన్న ఉద్దేశంతోనే పంచాంగ శ్రవణాన్ని చేయడం జరుగుతుంది.
చిన్న బిడ్డల నుంచి వృద్ధుల వరకు ఈ పంచాంగ శ్రవణం వినడం అనేది అలవాటు చేసుకోవాలి. అందువల్ల అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఈ వికారినామ సంవత్సరము ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క సంవత్సరంలో నవగ్రహాలైనటువంటి నవ నాయకులు, నైన్ హీరోస్ అంటారు వారు, ఏ విధమైనటువంటి పదవుల్ని పరమాత్మ స్వరూపిణి అయినటువంటి అమ్మవారు వారికి ప్రసాదించిందో చూద్దాం. అందులో ఈ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఉగాది నాటికి చక్కగా శని భగవానుడు రాజుగాను, అలాగే సైన్యాధిపతిగాను, మేఘాధిపతిగాను, అర్ఘ్యాధిపతిగా పదవిని తీసుకుని ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అలాగే రవి భగవానుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అలాగే బుధ భగవానుడు సస్యాధిపతిగాను, నీరసాధిపతిగాను ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అలాగే చూసినట్లయితే శుక్ర భగవానుడు ఇక్కడ రసాధిపతిగా ఈ సంవత్సరానికి ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి రావడం జరుగుతుంది. రాజుగా ఉన్నటువంటి శని భగవానుడు రేవతి నక్షత్రంలో పుట్టి కుజుని శాపంతో ఉండటం వల్ల దీన్ని డిఎన్ఏ కనెక్టివిటీ విశ్లేషణ అంటారు. అందువల్ల శని భగవానుడు చేసే కర్మంతా కూడాను కుజుని శాపంతోనే నడుస్తుంది ఈ సంవత్సరం. అందుకని రాజు శని భగవానుడు అయినప్పుడు చక్కగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో నిష్పక్షపాతంగా పరిపాలన చేయడానికి అవకాశం కనబడుతుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, ఎవరైతే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ ద్రోహం చేసినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, వారు ఏ కర్మైతే చేశారో ఆ కర్మకు తగిన ఫలితాల్ని ఈ సంవత్సరం అనుభవించబోతారు. ఇది తప్పదు. అలాగే శని భగవానుడు ఇక్కడ సైన్యాధిపతిగా కూడా ఉన్నాడు కనుక సైన్యం, భారతదేశం యొక్క సైన్యము మందగమనం చేయడం జరుగుతుంది. డిలే డిస్టర్బెన్స్ చేయడం వల్ల ఇతర దేశస్తులు మన పైకి విజృంభించి ఈ సంవత్సరం అధిక ప్రాణ నష్టాన్ని కూడా పొందబోయే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సైన్యాధ్యక్షుడు ఎలా ఉండాలి అంటే అవిటివాడుగా ఉండకూడదు, యాక్టివ్గా ఉండాలి. కానీ శని భగవానుడు హ్యాండిక్యాప్కి సంబంధించినటువంటి వాడుగా చెప్పడం జరుగుతుంది పురాణాలు, మైథాలజికల్ స్టోరీలు చూసినట్లయితే. యమధర్మరాజు ఒకానొక సమయంలో శని భగవాను యొక్క కాళ్ళు ఇంచడం, అందువల్ల అతను అవిటివాడుగా ఉండడం జరుగుతుంది. అలాంటి వాడు సైన్యాధ్యక్ష పదవిని పొందడం వల్ల మందగమనం జరగడం జరగడం వల్ల కొద్దిగా నష్టాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుంది. అంటే ఒక విధమైన ప్రజల్లో భయభ్రాంతులు కొన నెలకొనిపోతాయి.
అలాగే శని భగవానుడు మేఘాధిపతి అవ్వడం వల్ల సకాలంలో వర్షాలు పడకుండా పోవడం జరుగుతుంది. అనావృష్టి కానీ అతివృష్టి సంభవించే అవకాశం ఉంటుంది. ఒకవేళ వర్షాలు పడినా గానీ చక్కగా ఆ నీళ్లంతా కూడా సముద్రంలో కలిసిపోయే అవకాశం కనబడుతుంది. నలుపు రంగు సంబంధించినటువంటి నూగులు గాని మినుములు ఇలాంటి పంటలకు మాత్రం గిరాకీ పెరగబోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకదానికొకటి సంబంధాలు లేకుండా ఒకరి మీద ఒకరు నిందలు, నేరోప నేర ఆరోపణలు చేసుకునే అవకాశం కూడా కనబడుతుంది. అలాగే ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పినట్టుగా మేఘాధిపతి కాకుండా ఆ యొక్క శని భగవానుడు అర్ఘ్యాధిపతి అవుతున్నాడు. అర్ఘ్యాధిపతి అంటే ఏమిటంటే ఇంటికి సంబంధించిన నిర్మాణాలు కానీ గృహోపకరణాలు కానీ వీటి విలువలు చాలా పెరిగిపోతున్నాయి. సిమెంట్ కానీ, ఐరన్ ఇనుము కానీ, ఇసుక రేటు కానీ, అలాగే ఇటుక రాళ్ళు ఇలాంటి వాటిపైన ఎక్కువగా రేట్లు పెరిగి సగటు మనిషి ఇల్లు కట్టుకోవడానికి వీలు కాని విధంగా తయారు కాబోతుంది. పెట్రోలియం ధరలు తగ్గినా కానీ ఈ యొక్క గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని కూడా రేట్లు పెరిగి సగటు మనిషి నడ్డి ఇరగబోతుందని చెప్పవచ్చు. అలాగే మంత్రి అయినటువంటి రవి భగవానుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం కానీ హస్తా నక్షత్రము, మృగశిర నక్షత్రానికి శాపం ఎవరిది ఉంటుందంటే గురువుది ఉంటుంది. అలాగే హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి రవి భగవానుడు ముఖ్యంగా గురువు యొక్క శాపాన్ని తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. అందుకని ఇక్కడ మంత్రి అయినప్పుడు కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల మధ్యలో ఒక విధమైన అవగాహన రాహిత్యం కలగబోతుంది. ఒకరినొకరు నిందించుకోవడం జరుగుతుంది. ఇతర దేశాల్లోనూ ఇతర రాష్ట్రాల వాళ్ళకి మన పైన ఒక విధమైనటువంటి అపహాస్యం కూడా సంభవించబోతుంది. ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, అలాగే మామూలుగా అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల మధ్యలో అనేకమైనటువంటి వివాదాలు జరగబోతున్నాయి. రిజర్వేషన్ సంబంధించినటువంటి వివాదాలు రాబోతున్నాయి. అంటే ప్రజల్లో ఒక అశాంతి అనేది నెలకొల్పబడుతూ ఉంది. ఉష్ణము ఎక్కువ అయిపోబోతుంది. అంటే ఏమిటి, అధిక ఉష్ణము ఈ సంవత్సరం అంతా ఉండబోతుంది. గోధుమ పంటలు మాత్రం బాగా పండడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే సస్యాధిపతి అలాగే నీరసాధిపతి అయినటువంటి బుధ భగవాను వల్ల బ్యాంకింగ్ సెక్టర్ నష్టం జరగబోతుంది. అలాగే సగటు మనిషికి ఆహార పదార్థాల విలువలు కూడా పెరిగిపోబోతాయి. పచ్చని పదార్థాలు, పెసలు ఈ ధరలు చాలా ఎక్కువగా పెరగబోతాయి.
అలాగే మనం ఇక్కడ చూసినట్టే నీరసాధిపతి అని చెప్పడం జరిగింది బుధ భగవాన్ని. అంటే అన్నిట్లో నిర్లక్ష్యం వైఖరి ప్రభుత్వం చూపబోతుంది. సగటు మనిషి కావాల్సినటువంటి ఆహార పదార్థాల్లో ఇబ్బందికరమైన రేట్లు పెంచి ఆ రేట్లు ఒక్కోసారి తగ్గడం పెరగడం చేయడం వల్ల రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉండబోతుంది. అలాగే రసాధిపతి అయినటువంటి శుక్ర భగవాన్ యొక్క విషయం కొనుక్కొస్తే ఇక్కడ ముఖ్యంగా బెల్లము, అలాగే చక్కెర సంబంధమైనటువంటి పంటలు చాలా గొప్పగా రాబోతున్నాయి. ఇంతవరకు చక్కెర ఫ్యాక్టరీలు మూసేస్తున్నవి కూడా తెరవబోతున్నాయి. స్త్రీలకు సంబంధించినటువంటి చట్టాలు కూడాను తెరవబోతున్నాయి. క్రీడల్లో స్త్రీలు బాగా అనుకూలమైనటువంటి జయాల్ని పొందబోతున్నారు. అయితే కొబ్బరికాయల యొక్క రేట్లు తగ్గబోతున్నాయి. ఇలాగ అన్ని విషయాలను మనం పరిశీలన తీసుకుని మనం చెప్పవచ్చు. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే శుక్ర భగవానుడు మఖా నక్షత్రంలో పుట్టి చంద్రుని యొక్క శాపంతో ఇక్కడ పరిభ్రమించడం జరుగుతుంది. ఈ చంద్రుడు చక్కగా ధాన్యాధిపతి అవుతున్నాడు. వర్షాలు బాగానే పడడానికి అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ యువతి యువకులు ఎక్కువగా ఈ సంవత్సరము చంద్రుని యొక్క దోషం వల్ల ఆత్మహత్యలకు పాల్పడే అవకాశం కనబడుతుంది. క్షీర ఉత్పత్తి, పశు సంపదలు పెరగబోతున్నాయి. పంటలు సకాలంలో పండినప్పటికీ ఒక విధంగా ఆరు మాసములు బాగుండి ఆరు మాసములు బాగలేకుండా పరిస్థితి కూడా ఏర్పడబోతుంది. ఇందులో అనేకమైనటువంటి పంటలు పండినా దానికి సంబంధించినటువంటి తెల్లని పదార్థాలు అయినటువంటి చంద్రునికి సంబంధమైనటువంటి ఎక్కువ రేటుని అమ్మబోతున్నాయని చెప్పొచ్చు. ఇది ముఖ్యంగా నవనాయకుల యొక్క వారి యొక్క అధిపతిలో అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ సంవత్సరం అంతా వాళ్ళు వ్యవహరించబోయే వారి యొక్క పనులు, కర్తవ్యాలు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.